ఏ శరణం అయ్యప్ప. ఓం సర్వమత గురుదేవతాభ్యో నమః. మరి ఆంధ్ర శబరిమల నుంచి అంటే ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా అన్నవరానికి పద్దెనిమిది కిలోమీటర్ల లోపల, నా జన్మక్షేత్రమైన శంఖవరానికి పది కిలోమీటర్ల లోపల, అన్నవరానికి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల లోపల, నా జన్మక్షేత్రమైన శంఖవరానికి పది కిలోమీటర్ల లోపల సిద్ధివారిపాలెంలో పద్దెనిమిది కొండల మధ్య లక్ష గజాల్లో నిర్మించిన ఈ ఆంధ్ర శబరిమలై మీ అందరి ఆంధ్ర శబరిమలై, ఇది ప్రజాక్షేత్రం అని చెప్పి తెలియజేస్తూ సాక్షాత్ అయ్యప్ప స్వామి వారు నా కల్లో కనిపించి మరో శబరిమల కట్టాలని సూచించారు. స్వామివారి ఆదేశం మేరకు, స్వామివారి ఆజ్ఞ మేరకు మీ అందరి ఆదరాభిమానాలతో, మీ అందరి ఆశీర్వాదంతో ఇక్కడ పద్దెనిమిది కొండల్లో నిత్య దర్శనంతో, నిత్యం స్త్రీలకు దర్శనంతో, నిత్యం ఇరుముడి స్వీకరణతో పద్దెనిమిది మెట్లు ఎక్కి ఇరుముడి స్వీకరిస్తూ ఏటా సంక్రాంతి నాడు దక్షిణ భాగాన ఉన్నటువంటి ఎత్తైన అతి పర్వ అతి పెద్ద పర్వతం నుంచి జ్యోతి దర్శనంతో విరా విరాజిల్లుతున్నటువంటి క్షేత్రం మీ అందరి ఆంధ్ర శబరిమలై. ఇది నిత్యం దర్శనం ఉంటుంది కాబట్టి ఎవరు ఇప్పుడు వచ్చినా పర్వాలేదు. రాత్రిపూట వచ్చే వారందరికీ ఉచితంగానే రూమ్ సౌకర్యాలు, ఉచిత పలహార సౌకర్యాలు, రాత్రి వచ్చే వాళ్ళందరికీ కూడా ఉచితంగా పలహారాలు, రూములు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఎవరైతే ఈ వాయిస్ని, వీడియోని చూస్తారో, ఎవరైతే ఆలకిస్తారో, ఎవరైతే వేరే వేరే గ్రూపుల్లో షేర్ చేసి సేవ చేస్తారో ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి కటాక్షంతో, ఆంధ్ర శబరిమల అయ్యప్ప అనుగ్రహంతో అందరూ చల్లగా ఉండాలని స్వామిని ప్రార్థిస్తూ, అమ్మ ఇక్కడ దర్శనం అయిపోయింది, ఇలా బయట వెనకాల ఇబ్బంది పడతారు, ఎలా అయిపోయింది. బంగారు పాత్రలతో వజ్రాలు అలర్ట్లు వేసారు స్వామివారికి. ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ పదహారో తారీఖున శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పౌరవాక్ శాఖలో ఎంతో అద్భుతంగా ఆ యొక్క అమృతమూర్తి సభ నిర్వహించారు. ఆ సభ నుంచి విచ్చేసినటువంటి మా గురువు గారు ఉండ్రాల శేఖర్ భక్తులందరికీ, సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఒక్కొక్కరు చెప్ప.
శంకుస్థాపనకి వచ్చానండి.
మరి ఉండ్రాల శేఖర్ మన సభ్యులు సామర్లకోట నుంచి, లింగంపర్తి నుంచి, లింగంపర్తి నుంచి అనేక చోట్ల నుంచి వచ్చిన మన సభ్యులందరికీ ఈ ప్రార్థన మా నాకు మీకు ఆలకించిన వారికి, ప్రతి ఒక్కరికి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసిన వారికి ప్రతి ఒక్కరికి లక్ష్మీ కటాక్షం కలుగుతూ ఆ యొక్క సర్వేశ్వరుని యొక్క ఆ యొక్క మహా ఆ విష్ణుమూర్తి యొక్క ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందుదాం.
లింగం పత్తి అండి. మీ అందరూ లింగం పత్తి అండి.
చెప్పండి. భూతనాదాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నో శాస్త్ర ప్రచోదయ. స్వామి స్వామి మమ్ములను, మా కుటుంబమును, మా యొక్క వ్యవసాయ వ్యాపార.
అభివృద్ధి ప్రసాదించి మాకున్నటువంటి కష్టాలను, సమస్యలను, ఆర్థిక రుణ బాధలను తొలగించి లక్ష్మీదేవి కటాక్షంతో పద్దెనిమిది కొండల ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి నీ అనుగ్రహము ప్రసాదించి కాపాడు తండ్రి. సర్వే జనా సుఖినో భవంతు. స్వామి ఏ శరణమయ్యప్ప. ఓం శాంతి.